సింగరేణి పరివాహక ప్రాంతంలోని మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని RG2 area general manager LV Suryanarayana అన్నారు. శుక్రవారం ఎయిటింగ్లాండ్ కాలనీలోని కమ్యూనిటీ హాల్ నందు RG2 area Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు కంప్యూటర్ కోర్సుల శిక్షణ ప్రారంభోత్సవ కార్యక్రమాలను అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ శిబిరాన్ని ప్రారంభించి మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. సింగరేణి సంస్థ chairman and managing director N Balaram IRS ఆధ్వర్యంలో ఉద్యోగుల, వారి కుటుంబ సభ్యుల, పరిసర ప్రాంతాల ప్రజల అభ్యున్నతి కోసం ఎన్నో నిధులు వెచ్చించి ఖర్చు చేస్తున్నారని, సింగరేణి వ్యాప్తంగా నిరుద్యోగ యువత కోసం ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ శిక్షణ తరగతులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో ఎదగడమే కాకుండా మహిళా పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు.
ముఖ్యంగా ఏంటంటే మనము కోర్సెస్ కొన్ని ఇస్తున్నాం. మెయిన్గా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, తర్వాత బ్యూటీషియన్, నాకు తెలిసి కంప్యూటర్ ఎడ్యుకేషన్, వీటి మీద మనం ఇస్తున్నాము. సరే, అవి ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నది మాత్రం నాకు క్లియర్గా పిక్చర్ లేదు. అందుకనే మాట్లాడమని చెప్పింది. అంటే అవి నేర్చుకున్న వారు దానివల్ల ఏ ఏ రకంగా ఉపయోగం పొందుతున్నారు అంటే, మనము ఇట్లా ఇస్తున్నాము, దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా వారికి వ్యక్తిగతంగా కానీ, లేదంటే కుటుంబానికి కావాల్సినటువంటి కొన్ని అమౌంట్ సాధించడంలో కానీ ఇటువంటిది ఉపయోగపడుతుందా, లేదంటే మనం రొటీన్గా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం అన్నది అర్థం కాకనే ఇంతమంది కొంతమంది మాట్లాడమని చెప్పాము. ముఖ్యంగా ఏంటంటే మనము నేర్చుకున్న విద్య కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు మనకి మెయిన్గా దానివల్ల కొంత ఉపయోగం రావాలి, రాబడి రావాలి, కొంత మనం దానివల్ల ఉపయోగం పొందాలి. అంతేగాని ఉట్టిగా నేర్చుకొని దాన్ని ఉపయోగం పెట్టుకున్నా కానీ పెద్ద అవసరం ఇది ఉండదు, ఉపయోగం ఉండదు. కాబట్టి అట్లా ఉపయోగపడే విద్యలనే మనం నేర్చుకునేటట్టు కూడా ఏర్పాటు చేయాలి. సో రొటీన్గా అయితే ఇవి నడుస్తున్నాయి ప్రస్తుతము. సో దీనివల్ల మరి ఉపయోగపడుతుంటానేమో అనుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ జిగురు రవీందర్, డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి జి రాజేంద్ర ప్రసాద్, ఏరియా సెక్యూరిటీ అధికారి షరీఫ్ మహమ్మద్, deputy personnel manager Venugopal, sports supervisor Narender Reddy, సేవా కోఆర్డినేటర్ బి దేవారెడ్డి, 18 లైన్ కాలనీ, పోతన కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.